రాష్ట్ర పరిస్థితి ఎంతో అంటే ఈ ఒకటేమో ఒక సమర్థ సమర్థత లేని ప్రభుత్వం ఒక చెత్త ప్రభుత్వం ఒక రాజధాని లేని రాష్ట్రం ఒక బాధుడే బాధుడు ఇదేం కర్మ మరి వైసీపీ అధికారంలోకి వచ్చాక ఈ యొక్క పోలవరం ప్రాజెక్ట్ని ఒక సంవత్సరంలోపు పూర్తి చేస్తామని బీరాలు పరికారు తర్వాత నాలుగు సంవత్సరాలు అయ్యాక కూడా ఇప్పటి వరకు దాన్ని పూర్తి చేయలేని చెత్త ప్రభుత్వము ఒక చేత ప్రభుత్వం ప్రభుత్వము ఉండడం మన రాష్ట్రానికి పట్టిన కర్మ అలాగే అధికారంలోకి వచ్చాక ఈ నాలుగేళ్లలో వాళ్ళు చేసిన అప్పులు పది లక్షల కోట్ల రూపాయలు అభి అభివృద్ధి ఏమో శూన్యం అలాగే ఇక మనం చూస్తే ధరలు ఆకాశాన్ని కట్టుకుంటున్నాయి వాటి పెట్రోల్ ధరలు అయితేనేమి ఇటు డీజిల్ ధరలు అయితేనేమి ధరలన్నీ కూడా ఆకాశాన్ని కట్టుకుంటున్నాయి మరి వీళ్ళ అధిక పరిపాలన మాత్రం ఈ యొక్క డ్రగ్స్ మాఫియా అలాగే ఈ యొక్క ఈ గంజాయి పట్టించడంలో మాత్రం మొదటి స్థానంలో ఉన్నాం మనం ఆంధ్ర రాష్ట్రం అలాగే ఈ యొక్క వైకాపా నాయకులు ఎక్కడ పడితే అక్కడ ల్యాండ్ స్కామ్లు శాండ్ స్కామ్లు కోట్ల రూపాయలు దోచుకుంటున్నారు అలాగే ఇక మన ఐదు కోట్ల తెలుగు ప్రజల యొక్క కళల రాజధాని అమరావతి అభివృద్ధి చేయకుండా దానికి గాలి వదిలేశారు అలాగే ప్రజలు ఇదేమని ప్రశ్నిస్తే వాళ్ళని భయప్రాంతులకు గురి చేసి వాళ్ళపై అక్రమ కేసులు పెట్టి పెడుతున్నారు అలాగే మన అమరావతి రాజధాని కోసం భూమినిచ్చిన రైతులు వాళ్ళు ఏదైనా ఉద్యమాలు చేస్తే లేకపోతే చట్టాన్ని ఆదుకుంటే వాళ్ళని అడ్డుకుంటున్నారు వాళ్ళ ఈ యొక్క ఉద్యమాన్ని కొనసాగకుండా వాళ్ళపై ఎక్కడ కేసులు పెట్టడం వాళ్ళని కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది ఇవాళ మనం చూస్తున్నాం అన్ని రంగాల్లో మనం వెనకబడిపోయాం పరిశ్రమలు రావట్లేదు యువతకు ఉపాధి లేదు మరి ఈరోజు మనం ఆనాడు పొదుపు సంఘాలు ఏదైతే చంద్రబాబు నాయుడు గారిని ప్రారంభించారు మన ఆశా కార్మికులు కానివ్వండి లేకపోతే మన వాగన మహిళలు కానివ్వండి వాళ్ళందరి పైన వాళ్ళకి ఎన్నో వాగ్దానాలు చేసి ఆ పాదయాత్రలో జీతాలు పెంచుతామని టీఎల్ లేవు డిఎల్ లేవు అతను మన పోలీసులకు వస్తే వాళ్ళకి ఎలా లేవు ఏజెన్సీ ఎలా లేవు ఏమీ లేవు అందరిపై పెత్తనం చెల్లించడం యథా రాజా తథా ప్రజా ఇక తప్పని పరిస్థితుల్లో అందరూ కూడా అటువల్ల అలా ప్రవర్తించాల్సిన ఒక పరిస్థితిని వాడు సృష్టించారు హిందూపురం ఉంది నేను ఇక్కడ ఎమ్మెల్యేని అక్కడ మేము ఒక ప్రభుత్వ ఆసుపత్రిని బ్రహ్మాండంగా కార్పొరేట్ లెవెల్లో దాన్ని అభివృద్ధి చేయడం జరిగింది మరి ఈనాడు చూస్తే కుక్కలు పందులు ఇవన్నీ తిరుగుతున్నాయి లోపల డయాలసిస్ యూనిట్స్ పెట్టాం పన్నెండు డెబ్బై డయాలసిస్ యూనిట్స్ ఇవాళ అభివృద్ధి పనులను కూడా మేమే చేసుకోవాల్సి వస్తాం నేను మా నాయకులు అయితే మా కార్యకర్తలు మేము అక్కడ రోడ్ల నుంచి కూడా వీళ్ళు ఒక్క రోడ్డు వేసిన బాబానికి పోలేదు ఒక లింక్ రోడ్డు వేసింది బాబానికి పోలా ఒక్క గొయ్యి కూడా మడితే పుడిచిన బాబానికి పోలేదు సీసీ గారు అన్నారు ఏ ధనంతో జరిగిందో ఏ రాజ్యం ఎన్నాడుందో తారీఖులు దస్తావేజులు కాదో ఈ చరిత్రకు అర్థం నైలు నది నాగరికతలో సామాన్యు జీవనం ఎక్కడ తాజ్మహల్ నిర్మాణానికి రాళ్ళెత్తిన కూలీలు ఎవరన్నది ముఖ్యమని ఏ దేశ చరిత్ర చూసినా ఏముంది నర ఈ మానవ చరిత్ర సమస్తం పరపీడ పరాయత్వం ఏ దేశ చరిత్ర చేసినా ఏముంది మా మా ఒక బానిసలుగా చేయడం ప్రజల్ని అలాగే నదాంతకులు చరిత్రలో ప్రసిద్ధి గాంచడం అని ఇవాళ అదే జరుగుతుంది మన రాష్ట్రంలో ఒక సైకో ఇవాళ సునకపు సింహాసనంపై కనకపు సింహాసనంపై శునకం అన్న రీతిలో ఇవాళ పెత్తనం జలాయిస్తున్నాడు ఈ రాష్ట్రంలో ఓ లేదంటే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు వేసిన బీజం హైదరాబాద్లో ఐటీ అభివృద్ధి కానీ సైబరాబాద్ కానీ లేకపోతే ఈ గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ కానివ్వండి లేకపోతే ఫ్లైఓవర్లు కానివ్వండి వీటి మిగతా ప్రభుత్వాలు ఏమి వాటిని వాడి వెళ్ళలేదు అభివృద్ధి పదం అభివృద్ధి అనేది జరుగుతూ ఉంటుంది అది ఈ దేశంలో ఎక్కడైనా అభివృద్ధి జరుగుతుందంటే అది ఇక్కడ హైదరాబాద్ ఆ తర్వాత మన జగన్ని అక్కడికి ఒకసారి పంపిస్తే ముఖ్యమంత్రిని వాడు చేస్తే విధ్వంసం కష్టం నష్టం అనేది ఎలా ఉంటుందో ఒకసారి తెలుస్తుందని మీ అందరికి తెలియజేసుకుంటున్నాను అక్కడే రాగముందే సరిహద్దుల్లోనే కాల్చిపారు దుబ్బుతారు అసలు రానికుండా అంటే నేను అనేది ఏంటంటే అటువంటి ఒక ఉద్యమం రావాలి మీ అందరిలో ఇవాళ మీ భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది మీ బిడ్డల భవిష్యత్తు మీ ఓట్లలో ఉంది మీ యొక్క రాష్ట్రం భవిష్యత్తు మీ ఓటుల్లో ఉంది